శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా అందరూ తమ ఇంట్లో పిల్లల్ని కృష్ణుడిలా గెటప్ వేసి చాలా బాగా రెడీ చేస్తున్నారు. ఈ గెటప్ లో పిల్లల్ని చూస్తే నిజంగా బుల్లి కృష్ణుడే వచ్చినట్టుంది. ఇక ప్రముఖ యాంకర్ లాస్య కూడా తన పిల్లల్ని కృష్ణాష్టమి రోజు చాలా బ్యూటిఫుల్ గా రెడీ చేశారు. లాస్యకి ఇద్దరు మగ పిల్లలు ఉన్న విషయం తెలిసిందే. కొన్ని టీవీ షోస్ కి వచ్చినప్పుడు లాస్య నాకు ఇద్దరు కొడుకులే అయిపోయారు, ఒక ఆడపిల్ల ఉండుంటే బాగుండేది అని కూడా షేర్ చేసుకున్నారు. ఇక లాస్య ఈ రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా తన చిన్న కొడుకు మున్నుని కృష్ణుడిలా కాకుండా రాధలా రెడీ చేసింది. మున్నుకి బ్లూ కలర్ లంగా జాకెట్ వేసి రాధలా రెడీ చేసింది. రాధ గెటప్ లో మున్ను చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాడు. మా చిట్టి రాధ మున్నా is presenting Radha అంటూ రాధ గెటప్ లో ఉన్న మున్ను ఫొటోస్ ని షేర్ చేయడంతో పాటు లాస్యతో పాటు ఆమె భర్త మంజునాథ్ కూడా మున్నుని ఎత్తుకుని ముద్దాడుతున్న ఫొటోస్ ని షేర్ చేసింది. మున్ను ఈ ఫొటోస్ లో చాలా క్యూట్ గా ఉండటంతో నేటిజన్లు కూడా సో క్యూట్ మున్ను అంటూ కామెంట్స్ చేస్తున్నారు. లాస్య తన సోషల్ మీడియా వేదికగా తన ఇద్దరు కొడుకులతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని కూడా షేర్ చేస్తూ ఉంటారు. ఈ రోజు కృష్ణాష్టమి సందర్భంగా లాస్య తన చిన్న కొడుకు మున్నుని రాధమ్మ గెటప్ లో రెడీ చేయడంతో పాటు ఆ బ్యూటిఫుల్ పిక్స్ ని కూడా తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది. మరి రాధ గెటప్ లో మున్ను ఎలా ఉన్నాడో మీరు కూడా చూసేయండి.